Yes masters, Ammaji ma'am చెప్పండి మ్యామ్. అమ్మాజీ మ్యామ్ ఉన్నారా?
లేరండి అమ్మాజీ మేడం.
నేను చెప్పనా అండి?
మీరు ఆ, చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత నాలుగో అధ్యాయం పంతొమ్మిదో శ్లోకం.
మ్యామ్ వన్ జయశ్రీ మ్యామ్ ఒక్క నిమిషం మ్యామ్.
నాలుగు.
అన్మ్యూట్ చేసుకోండి మ్యామ్.
వినిపిస్తుందా అండి?
వినిపిస్తుంది మ్యామ్, స్టార్ట్ చేయండి మ్యామ్.
శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత నాలుగో అధ్యాయం నుంచి పంతొమ్మిదో శ్లోకం ఈ రోజు మనం చెప్పుకుంటున్నాం. యస్య సర్వే సమారంభా కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః తమాహు పండితం బుధాః. తాత్పర్యం: ఎవరి కర్మలన్నీయును శాస్త్ర సమ్మతములై కామ సంకల్ప వర్జితములై జరుగునో అట్లే ఎవని ఎవని కర్మలన్నీయును జ్ఞానాగ్నిచే భస్మమగునో అట్టి మహాపురుషుని జ్ఞానులు పండితుడు అని అందురు. Thank you all.
నేను చదువుతానండి, కట్ అయింది మధ్యలో, నేను ఇప్పుడు చదువుతాను.
అదే పిలిచాను మ్యామ్ మిమ్మల్ని,
ఆహా, అదే.
చదవండి.
Thank you అండి.
ఎస్.
ఎస్ సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః. తాత్పర్యాన్ని, ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా ప్రారంభం అవుతాయో, ఎవరి యొక్క కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మం అవుతాయో అటువంటి వారిని జ్ఞానులు పండితులు అని పేర్కొంటారు. Thank you అండి.
Yes, thank you ma'am. Bhogilakshmi ma'am చదవండి మ్యామ్.
అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత నాలుగో అధ్యాయం పంతొమ్మిదో శ్లోకం. యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః. తాత్పర్యం: ఎవరి యొక్క సమస్ సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా ప్రారంభం అవుతాయో, ఎవరి యొక్క కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మం అవుతాయో అటువంటి వారిని జ్ఞానులు, పండితులని పేర్కొంటారు. Thank you.
Yes, Mounika గారు చదవండి మ్యామ్.
అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకం. యస్వ సర్వే సమారంభాః కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః. తాత్పర్యం: ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా ప్రారంభమవుతాయో, ఎవరి యొక్క కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మమవుతాయో అటువంటి వానిని జ్ఞానులు, పండితులు అని పేర్కొంటారు. Thank you madam.
Yeah, thank you master. Sudha ma'am చదవండి మ్యామ్.
అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత నాలుగో అధ్యాయం నుంచి పంతొమ్మిదో శ్లోకం అండి. ఎస్స సర్వే సమారంభః కామక సంకల్ప వర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః. తాత్పర్యం అండి, ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా లేకుండా ప్రారంభమవుతాయో, ఎవరి యొక్క కర్మల కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మం అవుతాయో అటువంటి వారిని జ్ఞానులు పండితుడని పేర్కొంటారు. Thank you అండి.
Yes, thank you, thank you ma'am. Yes, Padmaja ma'am unmute చేసుకోండి మ్యామ్.
నమస్తే అండి, అందరికీ నమస్కారం అండి. మన Zoom లో ఉన్న మిత్రులందరికీ ఈ రోజు భగవద్గీత శ్లోకం ఏం ఏమిటి అంటే నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకము. యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః. మరి ఈ యొక్క భావము, ఈ శ్లోకం యొక్క భావం ఏమిటి అంటే, మరి ఎవరి యొక్క కర్మలు సమస్త కర్మలు కోరికలు సంకల్పాలు లేకుండా ప్రారంభం అవుతాయో, ఎవరి యొక్క కర్మలు మరి జ్ఞానాగ్ని చే ఆ కర్మలన్నీ జ్ఞానాగ్ని చే దగ్ధం అవుతాయో అటువంటి వారిని జ్ఞానులు లేక పండితులు అని పేర్కొన్నారు. Thank you అండి నాకు ఈ అవకాశం.
Thank you thank you so much ma'am. Indira ma'am unmute చేసుకోండి మ్యామ్.
నమస్కారం అండి అందరికీ. శ్రీమద్ భగవద్గీత నాలుగో అధ్యాయం పదమూ పద్దెనిమిదో శ్లోకం. యస్య సర్వే సమారంభాః కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః. తాత్పర్యం: ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా ప్రారంభమవుతాయో, ఎవరి యొక్క కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మమవుతాయో అటువంటి వానిని జ్ఞానులు పండితుడని పేర్కొంటారు. Thanks అండి.
శైలజ గారు అన్మ్యూట్ చేసుకోండి మ్యామ్.
అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకం. యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః. తాత్పర్యం: ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా ప్రారంభమవుతాయో, ఎవరి యొక్క కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మమవుతాయో అటువంటి వానిని జ్ఞానులు పండితుడని పేర్కొంటారు. Thank you అండి.
Thank you ma'am. Yadagiri గారు అన్మ్యూట్ చేసుకోండి సార్.
దివ్యాత్మ స్వరూపులైన పరమాత్మలందరికీ ఆత్మ ప్రణామం. ఈరోజు భగవద్గీత నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకం గురించి తెలుసుకుంటున్నాం. శ్లోకం: యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధః.
దీని భావం, ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా ప్రారంభమవుతాయో, ఎవరి యొక్క కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మమవుతాయో అటువంటి వారిని జ్ఞానులు, పండితుడు అని అంటారు. ఈ శ్లోకం యొక్క భావం మొత్తం మనకు భగవద్గీత యొక్క సారాంశాన్ని తెలియజేస్తుంది. ఎందుకంటే భగవద్గీత యొక్క సారాంశం మొత్తం నిష్కామ కర్మ. ఎలాంటి కర్తృత్వ భోక్తృత్వాలు లేకుండా కర్మలు ఆచరించినప్పుడు ఈ శరీరము, మనసు, చిత్తము, బుద్ధి, అహంకారం అన్ని నశించి ఆత్మస్వరూపుడుగా సాక్షిభూతంగా గమనించుకుంటూ ఉంటాము. నేను చేసేవాడిని కాదు, చూసేవాడిని మాత్రమే అని మనం ఎప్పుడైతే ఆ విధంగా జీవించగలుగుతామో అప్పుడు మనల్ని ఈ కర్మలన్నీ కూడా ఏవి అంటకుండా, ఇక ఆగామి కర్మలు లేకుండా కేవలం సంచిత కర్మలే మన వెంట ఉంటాయి. కాబట్టి ఆ సంచిత కర్మలన్నింటినీ దగ్ధం చేసుకుంటూ ఈ జన్మనే మనము చివరి జన్మగా చేసుకొని జీవన్ముక్తి అంటే ఈ శరీరం ఉండగానే ముక్తి సంపాదించుకోవాలి. ముక్తి అంటే ఏమిటి? విడుదల. దేని నుండి విడుదల? ప్రశా అలజడి, అశాంతి, కష్టాలు, కన్నీళ్లు, కల్మషాలు, దుఃఖం, ఇవే కదా. మరి ఇవన్నిటిని మనం ఈ శరీరం ఉండగానే తొలగించుకుంటే కా ముక్తే కదా. అలాంటి ముక్తిని పొందడానికి మనం ఇలాంటి జ్ఞానాన్ని, ఇలాంటి సత్సంగాలలో పాల్గొని అనునిత్యము మన మనసుకు అంటిన మలినాన్ని తొలగించుకొని మలిన మనసును అమలిన మనసుగా ఎప్పుడైతే మనం మార్చుకుంటామో అప్పుడు మనలను ఈ కర్మలు ఏవి కూడా అంటవు. చాలామంది ఉపవాసం చేస్తే మోక్షం వస్తుంది అని అనుకుంటారు. కానీ ఉపవాసం కేవలం శారీరక కల్మషాలను దూరం చేస్తుంది. మౌనం వాక్కును శుద్ధి చేసి బుద్ధికి విశ్రాంతినిస్తుంది. ధ్యానం మనసు లోతులోకి మనల్ని నడిపిస్తుంది. అలా మనసు లోతులోకి మనం వెళ్ళినప్పుడు, మనం అనునిత్యము ఆత్మ ధ్యాన సాధన చేసినప్పుడు నిత్యము ఆత్మస్థాయిలో ఈ శరీరం ఉండగానే జీవించగలుగుతాము. ఇలా మనము అనునిత్యము ఈ అంతరంగ ప్రయాణం చేయడం వల్ల మనలోని పాప పుణ్య కర్మలన్నీ దగ్ధమైపోయి నిష్కామ కర్మలు చేసుకుంటూ ఈ జన్మనే మనము చివరి జన్మగా చేసుకొని ఈ జనన మరణ సంసార చక్రం నుండి బయటపడగలుగుతాము. మనకు ఈ భగవద్గీత అంటే మన జీవన గీత. ఈ భగవద్గీత మొత్తము ధ్యాన గీత. ధ్యానం గురించే మనకి గీత తెలియచేస్తుంది. ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక ప్రణామం.
Thank you, thank you so much sir. Yes, Shravani గారు.
అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకం. యస్య సర్వే సమారంభః కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తామాహు పండితం బుధాః. తాత్పర్యం అండి, ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా ప్రారంభమవుతాయో, ఎవరి యొక్క కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మమవుతాయో అటువంటి వానిని జ్ఞానులు పండితులు అని పేర్కొంటారు. Thank you అండి.
Yeah, thank you ma'am. Kameshwari ma'am unmute చేసుకోండి.
నేను మేడం చదివా, నేను చెప్పేసానుగా Madam. Hello
Videos on.
Madam, ఏంటి చెప్పండి, ఏమి వినపడలేదు నాకు.
భారతి భారతి గారు అన్మ్యూట్ చేసుకోండి. మాస్టర్స్ అన్మ్యూట్ చేసుకోండి. సునీత గారు అన్మ్యూట్ చేసుకోండి.
అందరికీ నమస్కారం అండి. భగవద్గీత నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. యస్య సర్వే సమారంభః కామ సంకల్ప వర్జితః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధః. తాత్పర్యం: ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా ప్రారంభం అవుతాయో, ఎవరి యొక్క కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మమవుతాయో అటువంటి వారి వారిని జ్ఞానులు పండితులు అని పేర్కొంటారు.
Yes, thank you ma'am, thank you so much. Yes, Kedareshwari ma'am చదువుతారా? ఎస్ మ్యామ్, చదువు.
Zoom class లో పాల్గొన్న ధ్యాన యోగులందరికీ నా నమస్కారం అండి. మొట్టమొదట శ్రీకృష్ణ పరమాత్మకి, భగవాన్ వేదవ్యాసుల వారికి, జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా యొక్క ఆత్మ నమస్కారములు. అయితే ఈరోజు మన భగవద్గీతలో నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకం, శ్రీమద్ భగవద్గీత నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకం. యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధాః. ఇంకొకసారి, యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధాః. ఎప్పుడైనా పా ముందు విసర్గ ఉన్నప్పుడు అండి ఎఫ్ సౌండ్ రావాలి. ఇక్కడ తమాహు తర్వాత విసర్గ ఉంది కదా, తమాహు పండితం బుధాహ. ఎప్పుడైనా పా ముందు విసర్గ ఉన్నప్పుడు ఎఫ్ సౌండ్ రావాలి, అది అండి. అయితే దీని యొక్క భావము, ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా ప్రారంభమవుతాయో, ఎవరి యొక్క కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మం అవుతాయో అటువంటి వారిని జ్ఞానులు పండితులని పేర్కొంటారు. అంటే ఎవరైతే ఎవరు ఏ పని చేసినా కూడా ఫలితాన్ని ఆశించకుండా పని చేయాలి, లేకపోతే పని చేసి ఫలితాన్ని ఆశించకుండా ఉండాలి. అంటే మనం ఏ పని చేసినా కూడా దాని కర్తవ్య కర్మగా భావించాలి. అంటే కర్తృత్వ భావన ఉండకూడదు. అంటే నేను చేస్తున్నాను అనే భావన ఉండకూడదు. నా ద్వారా జరిపించబడుతుంది, నా ద్వారా పరమాత్మ చేయిస్తున్నాడు అనే భావనతో ఉండాలి. అంటే ఎప్పుడు కూడా మన ఫలితాన్ని ఆశించకుండా ఉండాలి. అంటే వీటిని ఏమంటారంటే నిష్కామ కర్మలు అంటాం అన్నట్టు. అయితే ఈ నిష్కామ కర్మల వల్ల ఏమవుతుందంటే చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి అంటే మనసు ఖాళీగా ఉంటుంది, ఎలాంటి ఆలోచనలు గందరగోళం అనేది ఉండదు, ఖాళీగా ఉంటుంది. ఎప్పుడైతే మన మనసు ఖాళీగా ఉంటుందో అప్పుడు మనం ధ్యానం చేసినప్పుడు వెంటనే ఆ శూన్య స్థితి అనేది వస్తుంది. ఎప్పుడైతే శూన్య స్థితి వస్తుందో అప్పుడు మనం విశ్వశక్తిని పొందుతాము. ఎప్పుడైతే మనం విశ్వశక్తిని పొందుతామో అప్పుడు మన ఆధ్యాత్మికంగా పురోగమనంలో ఉంటాము, ఆధ్యాత్మికంగా ఎదుగుతాము అని అంటాము. ఎప్పుడైతే అప్పుడు ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతామో అప్పుడు మనలో దైవ లక్షణాలని వచ్చేస్తున్నాయి. అంటే మనం పరమాత్మ స్థితిని పొందుతాము. అంటే మన యొక్క జీవిత లక్ష్యం ఏంటి? పరమాత్మ స్థితిని పొందడమే. అంటే ఇక పరమాత్మ స్థితిని పొందిన తర్వాత ఈ జన్మ పునర్జన్మ అనేవి ఉండదు. అంటే పుట్టడము చావడం అనేది ఉండదు. అంటే మనము ఈ ఈ బంధాల నుంచి విముక్తి పొందాలంటే నిష్కామ కర్మలే చేయాలి. ఎప్పుడైతే నిష్కామ కర్మలు చేస్తామో అప్పుడు ఇక మనకి జన్మ పునర్జన్మ ఉండదు. ఏ పని చేసినా కూడా ఫలితాన్ని ఆశించకూడదు, ఆశించి పని చేయకూడదని ఈ శ్లోకం యొక్క భావం అండి. ఓకే అండి.
Yeah, thank you ma'am, thank you so much. Yes, Suryachandrarao గారు చదవండి సార్.
Yes madam. నమస్తే అండి అందరికీ.
భగవద్గీత జ్ఞానయోగం నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకం. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధకర్మాణాం తమాహుః పండితం బుధాః. తాత్పర్యం: ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా ప్రారంభం అవుతాయో, ఎవరి యొక్క కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మమవుతాయో అటువంటి వానిని జ్ఞానులు పండితుడు అని పేర్కొంటారు. Thank you అండి.
Yes, thank you so much sir, అద్భుతంగా చదివారు.
Thank you అండి.
మాస్టర్స్ అందరూ ఫినిష్ అయినట్టే కదా, ఇంకెవరైనా ఉన్నారా? అనురాధ గారు అన్మ్యూట్ చేసుకోండి మ్యామ్.
మేడం మా లేదా మేడం, భారతి గారు చదువుతాను.
చదవండి చదవండి మ్యామ్,
మేడం చదువుతా మేడం.
చదవండి.
నమస్కారం అందరికీ నమస్కారం అండి. భగవద్గీత నాలుగో అధ్యాయము పంతొమ్మిదో శ్లోకము. పంతొమ్మిది. యస్య సర్వ సమారంభః కామ సంకల్పవర్జితః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమహం పండితం బుధః. తాత్పర్యం: ఏవని ఎవరిని కర్మలన్నీయును శాస్త్ర సమ్మంతములై కామ సంకల్ప వర్జితములై జరుగును, అట్లే ఏవని కర్మలన్నీయును జ్ఞానిచే భస్మమగును. అట్టి మహాపురుషుని జ్ఞానులు పండితుడని అందురు.
ఎస్, వండర్ఫుల్ మ్యామ్. నిజంగా అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క లెటర్ ని కూడా ఇట్లా పొల్లు పోకుండా చదివినట్టుగా, అంటే అంత శ్రద్ధ పెట్టి చదివారు. Thank you, thank you so much ma'am.
ఇప్పుడు కేదారేశ్వరి మేడమే మేడమే అండి మాకు చెప్పేది.
Oh super super.
మేము సూర్యాపేట పిడివిడి దాంట్లో పోతాము. సోమవారం మంగళవారము మేడం చెప్తుంది గీత ఇది, శుక్రవారము సీతారాం చెప్తుంది.
Yes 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 ma'am.
అందరికి నమస్కారం మేడం. అప్పటి నుంచి తాపత్ర పడతా ఉన్నా, పోతుంది బయటికి పోయి వస్తున్నా.
అవునా, ఓకే, ఓపిగ్గా ఉండి చెప్పినందుకు thank you, thank you so much ma'am. Yes Lalitha ma'am, welcome.
అందరికి నమస్కారం అండి. భగవద్గీత నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుం పండితం బుధాః. తాత్పర్యము: ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా ప్రారంభం అవుతాయో, ఎవరి యొక్క కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మం అవుతాయో అటువంటి వానిని జ్ఞానులు పండితుడని పేర్కొంటారు. అద్భుతమైన తాత్పర్యం అండి. అందుకనే మనము ధ్యానం చేసినా పూజ చేసినా ఎలాంటి కోరికలు సంకల్పాలు లేకుండా చేసినప్పుడే ఆ పరమాత్మ మనకు ఏది అవసరమో అది ఇస్తూ ఉంటాడు అని ఈ తాత్పర్యం దీనిలో అర్థము నాకు అర్థమైందండి. అందుకనే నిష్కామ కర్మ చెయ్యాలి, ఎలాంటి కర్మలని ఉమ్, ఆశించి చేయకూడదు. మనం ఏది చేసినా ఇది వస్తుంది అది వస్తుంది అని ఫలితం ఆశించకుండా చెయ్యాలి, నిష్కామ కర్మ చెయ్యాలి. అలాంటి వారికి కర్మలు అనేవి భస్మం అవుతాయి. అటువంటి వానిని జ్ఞానులు పండితుడని పేర్కొంటారు. అందుకనే జ్ఞానం వల్లనే, ధ్యానం చేస్తేనే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వల్లనే ముక్తి మోక్షం అని మనకు అద్భుతంగా పత్రిసార్ ద్వారా మనము నేర్చుకున్నాము. భగవద్గీతలో కూడా ఇంతటి చక్కటి శ్లోకము మనకు వివరించడం జరిగిందండి. Thank you అండి, నాకు ఇంత చక్కటి అవకాశం కల్పించినందుకు. Thank you.
Thank you Lalitha ma'am, thank you so much.
నమస్కారం అండి. ఆ, భగవద్గీత నాలుగో అధ్యాయం జ్ఞానయోగం ఆ, త- ప- పంతొమ్మిదో శ్లోకం. యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః. తాత్పర్యం: ఎవని యొక్క కార్యారంభములు అనగా కర్మములన్నీయు కామ సంకల్పముచే విడవబడినవో అనగా ఫలాపేక్ష రహితములో అట్టి జ్ఞానమనడు అగ్ని చేత దహింపబడిన కర్మలు కలవాడో అట్టి వానిని పెద్దలు పండితులుగా చెప్పుదురు. Thanks అండి.
Yes, wonderful ma'am, thank you, thank you so much. Yes masters, so మరి ఎంతో అద్భుతంగా శ్లోకాన్ని మనం చెప్పుకున్నాము, అంతే అద్భుతంగా వివరణ కూడా మనకి అందరు మాస్టర్స్ ఇచ్చారు. సో మరి ఎంత గొప్పగా అద్భుతంగా మనం గీతాయజ్ఞం చేసుకుంటూ వస్తున్నాం. సో దానికి సహకరిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు. సో మనం ఇప్పటికీ అరవై రోజులు ఫినిష్ చేసుకొని అరవై ఒక్క రోజు మాస్టర్స్ ఈ రోజు. సో అంటే ఇప్పటి వరకు మనకి అరవై మెంబర్స్, సిక్స్టీ మెంబర్స్ కొత్త వాళ్ళు మనకి ఈ భగవద్గీతను చెప్పారు. భగవద్గీతను వాళ్ళలో వాళ్ళు చదవడం వల్ల వచ్చిన మార్పుని మనకి షేర్ చేశారు. అండ్ వాళ్ళు ఎలా ఇన్స్పైర్ అయ్యారు అనేది కూడా మనకి షేర్ చేసుకోవడం జరిగింది. సో మరొకసారి మీ అందరికీ కూడా హృదయ So much. Yes, ఈ రోజు మనకు ఇచ్చేసిన మేడంకి కూడా మరొకసారి thank you so much. Yes masters, ఈ రోజు ఇంతటితో ఎండ్ చేసుకుంటూ మరి రేపటి రోజు ఇంకొక అద్భుతమైన శ్లోకాన్ని మనం తెలుసుకుందాం. అద్భుతమైన master. Yes Sudha ma'am, yes Sudha ma'am unmute చేసుకుందాం.
చెప్పండి.
చెప్తారా మ్యామ్?
చెప్తా. అంటే కొంచెం.